హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఫుల్ వీడియో వాచ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇంక ఈ వీడియో ఏంటంటే నేను Delivery తర్వాత ఏం diet follow అవుతున్నాను అనేసి. ఇప్పుడు మనం Delivery అయిన తర్వాత కొంతమంది చెప్తారు మనకి, ఏమి కూరగాయలు తినొద్దు, కర్డ్ తినొద్దు, వాటర్ ఎక్కువ తాగొద్దు, ఇవంతా. నేను ఇవన్నీ follow అయ్యానా లేదా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నార్మల్గా మనకి Delivery అయిన తర్వాత విలేజెస్లో మెయిన్గా ఏం చెప్తారంటే వాటర్ ఎక్కువ తాగకూడదని ఫస్ట్ అదే చెప్తారు. భోజనం చేసినప్పుడు మాత్రం వాటర్ తాగాలి, తర్వాత తాగొద్దు అనేసి. ఇంకా వెజిటబుల్స్ ఏం తినొద్దు, ఓన్లీ కారం పొడి రసం మాత్రమే తినాలి అనేసి. ఇవన్నీ నేను follow అవుతున్నానా లేదా అనేది మీకు ఇప్పుడు చెప్తాను. వాటర్ తాగితే పిల్లలకి బాగా మోషన్స్ అవుతాయా, ఎక్కువ మోషన్స్ అయిపోతాయి, ఇంకా మిల్క్ తిన్నగా వస్తుంది, వాళ్ళకి అది ప్రాబ్లం అవుతుంది, వాళ్ళు బాగా వీక్ అవుతారు, వాటర్ ఎక్కువ తాగకూడదు ఇట్లా చెప్తారు కదా. నేను దీని గురించి డాక్టర్ని అయితే అడిగాను. వాటర్ వాళ్ళు నన్ను ఫైవ్ లీటర్స్ పర్ డే తీసుకోమని చెప్పారు. Delivery అయిన తర్వాత మనము బాగా డీహైడ్రేట్ అయిపోతామండి. మనం తీసుకునే వాటర్ మాత్రమే మిల్క్లోకి వెళ్ళదు. అది చాలా పెద్ద మూఢనమ్మకము, అసలు అది నమ్మకండి. ఫస్ట్ ఎవరికైనా మిల్క్ తిన్నగానే వస్తుంది. కొంచెం బేబీ ఫీడింగ్ ఇచ్చిన తర్వాత దాని తర్వాత మనకి థిక్గా ఉంటుంది మిల్క్. అది వీళ్ళకి తెలియక మనకి ఆ వాటర్ ఎక్కువ తాగడం వల్ల అట్లా ఇంకా తిన్నొస్తుంది అని ఎవరికైనా అట్లనే ఉంటుంది. మిల్క్ తాగడం వల్ల మోషన్ ఎక్కువ అవుతుంది అంటారు కదా. బేబీస్కి ఫస్ట్ సిక్స్ వీక్స్ జనరల్గా ఫస్ట్ మంత్ బాగా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎట్లంటే మనం యూరిన్ వాళ్ళు పాస్ చేస్తూ ఉంటారు కదా, దానికంటే ఎక్కువగా మోషన్ పోతూనే ఉంటారు. అదేం ప్రాబ్లం లేదని అయితే నాకు డాక్టర్ చెప్పారు. మరి ఇంకా అందరి కేసెస్లో ఇట్లనే ఉండాలని లేదు, కొంతమందికి మోషన్స్ కూడా ఉంటాయి. అది మీరు డాక్టర్తో చెక్ చేయించుకోండి. బట్ వాటర్ తాగడం వల్ల అయితే మోషన్స్ అయితే అవ్వవు పిల్లలకి, అదైతే గుర్తుపెట్టుకోండి అబ్బా. ఎవరో చెప్పారనేసి half litre one litre water తాగి హెల్త్కి ప్రాబ్లం చేసుకోవద్దండి. మన హెల్త్ ప్రాబ్లం అయితే పిల్లలకి ఆటోమేటిక్గా ఎఫెక్ట్ అవుతుంది, ఎందుకంటే ఫీడింగ్ ఇస్తాం కాబట్టి. సో వాటర్ అయితే ఖచ్చితంగా five litres, at least three litres అయినా తాగండి. మరి హాఫ్ లీటర్ వన్ లీటర్ తాగొద్దండి, పిల్లలకి థిన్ మిల్క్ వస్తుంది అనేసి. అదంతా మూఢనమ్మకము, అస్సలు పట్టించుకోవద్దండి. ఇంకా కోకోనట్ వాటర్ అస్సలు తాగొద్దు అని చెప్పారు నాకు. అసలు సమ్మర్లో ఉన్నాం మనము, కోకోనట్ వాటర్ అప్పుడప్పుడు నేనైతే తీసుకుంటున్నాను. ఎందుకంటే బేబీకి కూడా వేడి చేసి వాడి యూరిన్ పాస్ చేస్తుంటే వాడి యూరిన్ కూడా ఎల్లోగా వస్తుంది. ఇంకా మనం డిహైడ్రేట్ అయితే వాడు అయినట్టే కదా. సో నేను మధ్యాహ్నం టైంలో ఇంకా వీళ్ళు చెప్తున్నారు, కొన్ని కొన్ని పెద్దవాళ్ళు చెప్పినవి కరెక్టే ఉంటాయి, వాళ్ళు చెప్పినవి కూడా follow అవ్వాలి కాబట్టి మరీ మార్నింగ్ తీసుకోకుండా బాగా ఎండగా ఉంటుంది కదా, ట్వెల్వ్ టు టూ మధ్యలో అట్లా కోకోనట్ తాగుతున్నాను. నేను తీసుకుంటున్న diet ఏంటి అని అడిగారు కాబట్టి నేను ఇట్లా చెప్తున్నా, మీరందరు ఇదే తీసుకోవాలని నేను అనట్లేదు. ఇంకా కర్డ్, నాకు హాస్పిటల్లో Delivery అవ్వగానే కర్డ్ ఇచ్చారు వాళ్ళు తినమని చెప్పి. బట్ అక్కడ మా అమ్మ వద్దులే కొన్ని రోజులు అని చెప్పడంతో ఇంక నేను కూడా సర్లే వాళ్ళ మాట కొన్ని రోజులు తిందాంలే అనేసి తినలేదు. బట్ నాకు అక్కడ diet ఇస్తారు కదా, వాళ్ళైతే పెరుగు ఖచ్చితంగా తినాలని చెప్పారు. మన డిన్నర్ లంచ్లో ఖచ్చితంగా కర్డ్ ఒక కప్ అయితే యాడ్ చేసుకోమని చెప్పారు. ఇంకా నేను కొన్ని రోజులే అక్కడ ఉన్నప్పుడు follow అయ్యాను, ఒక టూ వీక్స్ అట్లా. ఇంకా నా వల్ల కాలేదు. కర్డ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే గీ కూడా, గీ కూడా తినండి డైలీ టూ స్పూన్స్. నాకు ఇది అక్కడ న్యూట్రిషన్స్ ఉంటారు కదా వాళ్ళు చెప్పారు, న్యూట్రిషనిస్ట్ వాళ్ళు చెప్పారండి. పెరుగు అలాగే గీ కూడాను. గీ డైలీ అయితే ఖచ్చితంగా టూ స్పూన్స్ తినట్లేదు, అప్పుడప్పుడు స్కిప్ అయిపోతూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది. ఇంకా అన్ని కర్రీస్లో గీ తినలేము కదా, స్పెషల్గా దానికోసమే ఇంకా నేను తినలేకపోతున్నాను. అట్లా ఒక్కొక్కసారి స్కిప్ అయితే అవుతుంది. కర్డ్ అయితే డైలీ లంచ్లో డిన్నర్లో ఖచ్చితంగా తింటున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెరుగు పొంగల్ అయితే అందులో కూడా తింటున్నా, నేను follow అవుతున్నది. ఇంకా పెరుగు తిన్ తినొద్దని మన వాళ్ళు ఎందుకు చెప్తారంటే వాళ్ళకి కోల్డ్ అవుతుంది అనేసి. ఇంకా పెరుగు తినొద్దని ఎందుకు చెప్తారంటే పిల్లలకి కోల్డ్ అవుతుందని వద్దంటారు. ఒకవేళ మనకి Delivery ఒకవేళ వింటర్లో అయిందనుకోండి తక్కువగా తినండి. బట్ ఇప్పుడు నాకు Delivery అయింది సమ్మర్లో కాబట్టి నేనైతే తింటున్నాను. ఇంక మన వాళ్ళు పెరుగు తినొద్దని ఎందుకు చెప్తారో కూడా చెప్తాను. వాళ్ళకి కోల్డ్ అవుతుంది అనేసి పిల్లలకి. ఎందుకంటే మనం తింటే ఇంకా ఫీడింగ్ ఇచ్చినప్పుడు మిల్క్లో మనం ఏం తిన్నా వెళ్తుంది కాబట్టి వాళ్ళకు కూడా కోల్డ్ అవుతుందని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఒకవేళ వింటర్లో Delivery అయితే వాళ్ళు చెప్పింది follow అవ్వండి, ఎందుకు రిస్క్. ఒకవేళ వా ఎందుకంటే వాళ్ళు కూడా చూసుంటారు కాబట్టి చెప్తారు, కొన్ని కొన్ని జరగచ్చు కూడాను. బట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాళ్ళకు పెరుగు నుంచి వెళ్ళే న్యూట్రిషన్ కాబట్టి నేనైతే పెరుగు కూడా తింటున్నాను, అవాయిడ్ అయితే చేయట్లేదబ్బా.
వెళ్ళే న్యూట్రియంట్స్ కూడా.
కొంతమంది అంటే చాలా బ్రెయిన్ వాష్ చేస్తారు, అది చేదు ఇది చేదు ఇది తినొద్దని. ప్రెగ్నెన్సీలో ఎట్లా చేశారో నాకు Delivery అయిన తర్వాత కూడా అట్లనే.
ఇంకా అట్లనే ఇంక మనము ఈ కర్రీస్ విషయానికి వస్తే వెజిటబుల్స్ ఏం తినకుండా ఒట్టి కారపొడి రసం మాత్రమే తింటే అసలు వేస్ట్ అది. ఇంకా రైస్, అది రైస్ ఓన్లీ రసము కారపొడి మాత్రమే పెడతారు అప్పుడు. నో చపాతి, నో రాగి సంగటి, ఇంకేం తినకూడదు, ఎందుకంటే పిల్లలకి డైజెస్ట్ అవ్వదని చెప్తారు. అట్లేం ఉండదు. డాక్టర్ అయితే నాకు అన్నీ తినొచ్చనే చెప్పారు. కానీ నేను కూడా ఏం చేస్తాం, పిల్లలు ఏడుస్తూ ఉంటే దీనికే అని చెప్పినప్పుడు అయ్యో నేను తినడం వల్లనే వీళ్ళకి ఇట్లా అయింది కాబట్టి ఏమైద్దిలే కొన్ని రోజుల తర్వాత తిందాం, అప్పుడైనా న్యూట్రిషన్స్ వెళ్తాయి కదా అన్న మైండ్ సెట్ మనకు కూడా వచ్చేస్తుంది. నేను కూడా రాగి సంగటి కానీ చపాతీ కానీ అసలు ఏం తినలేదు వన్ మంత్ అంతా. వన్ మంత్ ఏంటి, వన్ అండ్ హాఫ్ మంత్ మొన్న వరకు కూడా. ఒక మొన్న సండే ఒకటి రాగి సంగటి ఫస్ట్ టైం తిన్నాను Delivery అయిన తర్వాత. అట్లా ఏముండదండి. మీకు అట్లాంటి డౌట్ ఉంటే మధ్యాహ్నం టైంలో తినండి. అది మంచిగా స్ట్రాంగ్గా ఉంటారు పిల్లలు కూడా. ఇంకా ఒట్టి రైస్ కారపొడి రసమే తింటే ఎట్లా అవుతుంది చెప్పండి. అంటే కొన్ని కొన్ని చెప్పినప్పుడు లాజిక్గా ఆలోచిస్తే అట్లా ఎట్లా ఇంక ఏమొస్తుంది పిల్లలకి మనం ఇవి తింటే అనిపిస్తుంది. ఫ్రూట్స్ కూడా తినొద్దని చెప్తారు కొంతమంది, అట్లా ఏముండదు. వెజిటబుల్స్ ప్రతిదీ తింటున్నాను నేనైతే. క్యారెట్, బీట్రూట్, మునక్కాయ, వంకాయ అసలు ఏది స్కిప్ అయితే చేయట్లేదు. స్టార్టింగ్లో మనకి స్టిచెస్ ఉంటాయి కదా, అప్పుడైతే బ్రింజాలు తినలేదు, ఎందుకంటే కొంచెం ఇచ్చింగ్స్ ఎక్కువ వస్తాయి కదా, మళ్ళీ మనకే ప్రాబ్లం అనేసి అప్పుడు బ్రింజాలు ఒక్కటి అవాయిడ్ చేశాను. ఇంకా మిగతా అన్నీ వెజిటబుల్స్ తిన్నాను. అదే ఇచ్చింగ్స్ వచ్చే వెజిటబుల్స్ ఒక్కటే అవాయిడ్ చేసి మిగిలినవన్నీ తిన్నానండి. Delivery అయినప్పటి నుంచే తిన్నాను. బట్ ఏంటంటే ఇంకా మా అమ్మని హర్ట్ చేయకుండా కారప్పొడి ఇస్తారు, కొంచెం కొబ్బరి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఎక్కువ వేసి కొంచెం కారపొడి ఇస్తే అందులోకి నెయ్యి వేసుకొని ఫస్ట్ కొంచెం ఒక రెండు మూడు ముద్దలు తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ నార్మల్ కర్రీస్ తిన్నాను. వెల్లుల్లి వల్ల మనకి మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది, అది నిజమే. నార్మల్గా మీరు కారపొడిలో తినలేకపోతే వెల్లుల్లిని ఫ్రై చేసైనా తినొచ్చు, మంచిగా ఉంటుందంట. నేనైతే తినలేదు, ఏదో వీడియోలో చూశాను. నాకు అంటే కొంతమంది మీకు ప్రొడక్షన్ మిల్క్ ప్రొడక్షన్ బాగుందా అన్నారు. అవునండి, నాకు మిల్క్ బాగానే వస్తుంది, బాబుకు ప్రాబ్లం ఏం లేదు. మీకు ఇంతకు ముందు వీడియోలో నేను షేర్ చేసినట్టు ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరికైనా రాదు. ఇంకొకటి వీడియో కూడా చూసాను నేను. నేను కూడా ఫో ఫార్ములా మిల్క్ ఇవ్వమని వాళ్ళని అడిగాను ఒక టూ డేస్, ఎందుకంటే నాకు మిల్క్ అంతగా లేదు అప్పుడు. బట్ నేను ఇంకో వీడియో చూసినప్పుడు తెలిసింది ఏంటంటే మనకి ఫస్ట్లో ఇంత ఎక్కువ ఉండదు, two three drops four drops అట్లనే వస్తాయి. మనము ఒకవేళ ఎక్స్ప్రెస్ చేసి పిల్లలకి ఇవ్వాలన్నా కూడా అది సరిపోదని మనం అనుకుంటాం కదా, అట్లా అస్సలు కాదంట. వాళ్ళకి ఆ త్రీ ఫోర్ డ్రాప్స్ కూడా ఇనఫ్ అంట ఫస్ట్ ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్. ఒకవేళ ఎవరైనా డెలివరీకి ఇప్పుడు ఉన్నారు అంటే అది ఇచ్చి ఒకవేళ పిల్లలు ఏడుస్తూ ఉంటే అప్పుడే ఫార్ములా మిల్క్ ఇవ్వండి, లేకపోతే అవసరం లేదు, అదే సరిపోతుందంట. నేను మళ్ళీ ఒక కొంతమంది పీడియాట్రిషియన్స్ ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ అయితే చూసి మీకు చెప్తున్నానండి. ఆ మిల్కే వాళ్ళకి సరిపోతుంది. ఒకవేళ బేబీస్ ల్యాచ్ చేస్తున్నారు అంటే మనము ఫీడింగ్ ఇచ్చినప్పుడు అదే సరిపోతుంది. అయినా వాళ్ళు ఏడుస్తున్నారు బాగా అంటే అప్పుడే ఇవ్వండి ఫార్ములా మిల్క్, లేకపోతే ఇవ్వకండి.
ఫస్ట్ మనకి వన్ టు త్రీ డేస్ లేదా ఫైవ్ డేస్ వరకు వచ్చేది న్యూట్రియంట్ ప్రీ రిచ్ మిల్క్ అంటండి. అది చాలా ఇంపార్టెంట్ ఇవ్వడము, ఇగ్నోర్ అయితే చేయొద్దండి. బేబీకి ఫీడింగ్ ఇవ్వడము, ఎక్స్ప్రెస్ చేయడం వల్ల మనకి ప్రొడక్షన్ పెరుగుతుంది.
ఇంకా కొంతమందికి మిల్క్ రాలేదు అనేసి బ్రెడ్ ఎక్కువ తినమని చెప్తారు. అట్లా బ్రెడ్ తినకండి. చాలామంది మన మైండ్ని ఇట్లా చేసేస్తూ ఉంటారు, వాళ్ళ మాటలు ఏవి వినొద్దండి అబ్బా. మీకు అంత డౌట్ ఉంటే పీడియాట్రిషియన్ని కలవండి. బేబీకి మోషన్ అట్లా అవుతూ ఉంటే, లేదు మీకు ఇంకా డౌట్స్ ఉంది ఫుడ్ diet పైన అంటే న్యూట్రిషనిస్ట్ మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటారు. ఇప్పుడు నేను విలేజ్లో ఉన్నాను కాబట్టి ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోలేను. సో దానికోసం ఏంటంటే నేను ఆన్లైన్ అపాయింట్మెంట్స్ తీసుకుంటాను. మొన్న కూడా బాబుకు వ్యాక్సిన్ వేయించినప్పుడు ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు కదా, ఆ వ్యాక్సిన్ వేయించాను. అది
ఇది కూడా చెప్పాలండి, ఇప్పుడు గవర్నమెంట్ అన్ని వ్యాక్సిన్స్ ఇస్తుంది. ఇంతకు ముందు rota virus, hepatitis B something ఒక టూ త్రీ ఇవ్వక ఉండేనంట అవి. ఇప్పుడు గవర్నమెంట్ అవి కూడా యాడ్ చేసేసింది. బట్ ఒకే ఇంజెక్షన్లో మనకి టూ త్రీ కవర్ అయ్యేటట్టు ఇస్తున్నారండి. ఇంకా దానికోసం ఏంటంటే వీళ్ళు పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఇస్తాము, అది వన్ బై ఫోర్త్ వేయాలి బాబుకి అని చెప్పారు. నేను అడల్ట్స్ వేసుకునే ట్యాబ్లెట్ పిల్లలకి ఎలా వేస్తామనేసి ఇంకా డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని అడిగితే ఏం ప్రాబ్లం లేదు, అది ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఉంటుంది కదా, ఇంకా ఫోర్ పార్ట్స్ చేస్తే మళ్ళీ దానిలో హాఫ్ వేస్తే సరిపోతుందమ్మా అని చెప్పింది. బట్ నేను అప్పటికి ప్రాబ్లం ఏం లేదా అంటే మళ్ళీ డాక్టర్ అయితే సిరప్ రాసి ఇచ్చారండి. అట్లా ఏమైనా డౌట్స్ ఉంటే వెంటనే ఆన్లైన్లో అపాయింట్మెంట్ తీసుకుని మీ డౌట్స్ అయితే క్లియర్ చేసుకోండి. వెళ్ళడానికి ఇబ్బంది ఉన్నోళ్ళు, నాలాగా విలేజ్లో ఉంటున్న వాళ్ళు. ఇంకా అట్లనే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ తినండి. ఒక పీడియాట్రిషియన్ చెప్పింది, మనం ఏదైతే తింటామో
ఆ ఫ్లేవర్ మిల్క్లోకి వెళ్తుందంట. ఇప్పుడు ఒట్టిగా రైస్ కారపొడే తింటా ఉంటే వాళ్ళకి ఏం ఫ్లేవర్స్ వెళ్తాయి బ్రెస్ట్ మిల్క్లో? సో మనము ప్రతి ఫ్రూట్ సీజనల్గా వచ్చినా తినొచ్చు.
నాకు Delivery అయినప్పుడైతే జాక్ ఫ్రూట్ది సీజన్ ఉండే. నాకు పర్సనల్గా కూడా ఆ ఫ్రూట్ అంటే బాగా ఇష్టము, కానీ మా ఇంట్లో వాళ్ళు తినేయలేదు ఆ ఫ్రూట్ అయితే. ఏం చేస్తాం, వద్దు వద్దు అంటుంటే ఇంకా మరీ ఇంక ఇబ్బంది పెట్టి తినలేం కదా.
ఫోర్స్ చేస్తే మనం కూడా ఏం చేయలేంలేండి. బట్ ఈ యాపిల్, ఆరెంజ్ వీటిలకైనా రిస్ట్రిక్షన్స్ పెడితే అసలు ఒప్పుకోవద్దండి. ఈ గ్రేప్స్ కూడా, గ్రేప్స్ తిన్నా కూడా మన పిల్లలకి, గ్రేప్స్ ఆరెంజ్ తిన్నా కూడా మన పిల్లలకి జలుబు చేస్తుంది అంటారు. ఏం అవ్వదు అట్లంతా. నా వాయిస్ ఒకసారి, వీడియో ఒకసారి ప్లే అవుతున్నట్టుంది. నా ఫోన్కి ఏమైందో, నైట్ వీడియో తీస్తున్నా, మధ్యాహ్నం చేస్తే ఇట్లా అవుతుందని, అయినా కూడా అట్లనే అవుతుంది ఏంటో. ఇంకా
వెజిటబుల్స్ బాగా తినండి అబ్బా,
పచ్చిగా తినకండి. అంటే క్యారెట్ తినే అలవాటు చాలామందికి ఉంటుంది. పిల్లలకి ఇప్పుడు నార్మల్గానే క్యారెట్ డైరెక్ట్గా తింటే డైజెస్ట్ అవ్వదు చాలామందికి, నాకు అవ్వదు. అందుకనేసి అట్లా
బాయిల్ చేసుకోండి, లేదంటే స్టీమ్ చేసుకొని తినండి. అట్లానే రా తిన్నామనుకోండి, రా క్యారెట్ తింటే ఒక్కొక్కసారి డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. ఇంకప్పుడు పిల్లలు ఏడుస్తారు, ఇంక మన ఇంట్లో మనల్ని మళ్ళీ తిట్టడం స్టార్ట్ చేస్తారు. అందుకనేసి రా క్యారెట్ అయితే కొన్ని రోజులు తినడం మానేయండి. ఇంక కొంతమంది బ్రెడ్ తింటే మిల్క్ బాగా వస్తుందని ఇట్లా గుట్టలు గుట్టలు బ్రెడ్ ఎత్తుకొని వస్తూ ఉంటారు.
Delivery అయినాక మనల్ని చూడ్డానికి ఇంకా అది ఉంది కదా అనేసి ఓ తినేయద్దండి అబ్బా. ఒకవేళ మీకు తినాలనిపిస్తే ఒక స్లైస్ టూ స్లైసెస్ అట్లా తినండి. బ్రెడ్ ఫుల్గా తినొద్దండి, అది మైదా, ఫ్యాట్ ఎక్కువైపోతుంది, మనం బాగా వెయిట్ గెయిన్ అయిపోతాము. Delivery తర్వాత కొంతమంది వెయిట్ లాస్ అవుతారు, కొంతమంది వెయిట్ గెయిన్ అవుతారు. నేనైతే ఎప్పుడు చూసుకున్నాను, వన్ వీక్ బ్యాక్ చూసుకున్నాను,
టెన్ కేజెస్ వరకు తగ్గానండి.
ఇప్పుడు తగ్గానో పెరిగానో తెలియదు, మరి చూసుకున్నాక మీకు అప్డేట్ అయితే ఇస్తానులేండి. Delivery తర్వాత టూ డేస్కి నేను ఫైవ్ కేజెస్ లాస్ అయ్యాను. ఎందుకంటే చెప్పాను కదా నేను ఎందుకు ఇంత వెయిట్ లాస్ అయ్యానంటే, ఫస్ట్
బాబు పుట్టినప్పుడు వెయిట్ తక్కువ ఉన్నాడు, అలాగే వాడికి జాండీస్ కూడా ఉన్నింది కదండి.
కొంచెం వెయిట్ గెయిన్ అవ్వాలనేసి ఎవ్రీ టూ అవర్స్కి వాడిని లేపడం, అండ్ వాడు వెయిట్ తక్కువ ఉన్నాడు కాబట్టి వాడు ల్యాచ్ చేయలేడు కదా, ఎక్స్ప్రెస్ చేసి మిల్క్ తీసేయాలి. సో నాకు అసలు నిద్ర ఉండేదే కాదు, ఎందుకంటే ఇంకా మనం ఎక్స్ప్రెస్ చేసి తీసేయాలి,
ఇంకా వాడిని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి పడుకున్నాడా లేదా అనేసి.
ఇంకా నాకు నిద్ర అస్సలు లేక, అండ్ నిద్ర లేకపోతే ఆబ్వియస్లీ ఫుడ్ కూడా సరిగా తీసుకోము. ఇంకా
ఫీడింగ్ ఇస్తాం కాబట్టి ఎంత తిన్నా కూడా సరిపోదు. అట్లా నేను కొంచెం వెయిట్ లాస్ అయ్యాను, నైట్స్ ఎక్కువ మేలుకోవడం వల్ల, ఫీడింగ్ ఇవ్వడం వల్ల.
బెటర్ లేండి, మళ్ళీ ఎట్లయినా ఎక్సర్సైజులు చేసుకోవాలి, హెల్తీగా ఉండాలి. మరీ లాస్ వెయిట్ లాస్ అవ్వాలని ఫుడ్ మానేయకండి.
మిల్క్ ప్రొడక్షన్ మళ్ళీ తగ్గిపోతుందండి అట్లా చేస్తే.
ఏదైనా ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఇంకేదైనా ఉన్నా కూడా, ఫ్యామిలీ టెన్షన్స్ ఉన్నా కూడా అస్సలు పట్టించుకోవద్దండి. కొన్ని రోజులు మనకి స్ట్రెస్ వల్ల మిల్క్ ప్రొడక్షన్ స్టాప్ అయిపోతుందంట, లేదంటే తగ్గిపోతుందంట. ఎవరి కోసమో ఎవరి గురించో ఇంకేదో సమస్య వల్ల ఆలోచించి బేబీకి ప్రాబ్లం అయితే తీసుకురాకండి. హ్యాపీగా ఉండండి కొన్ని రోజులు. యాజ్ మనం ప్రెగ్నెన్సీలో ఎట్లున్నామో అట్లనే ఫస్ట్ ఇప్పుడు మనం మన బేబీ గురించి ఆలోచించాలి. నేనైతే టూ మంత్స్ అయిపోయింది నా బేబీ. ఇంకా అదండి, ఇదైతే నేను ఇంకా బేబీ గురించి ఇంకొక వీడియోలో చెప్తాను, మదర్హుడ్ గురించి నేను ఎట్లా ఎక్స్పీరియన్సెస్ ఫేస్ చేస్తున్నాను అవన్నీ మీకు ఇంకొక వీడియో చేసి పెడతాను, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా అది నేను diet follow అవుతున్నది. అండ్ ఇంకోటి ఏంటి,
బేబీ తల నిలబడడానికి గోట్ హెడ్ తినమంటారు.
అది నిజమో కాదో నాకు ఇదైతే తెలియదు, నేను ఇదైతే డాక్టర్ని అడగలేదు. ఇప్పటి వరకు మీకు చెప్పినవైతే అవన్నీ నాకు డాక్టర్ చెప్పినవే. అండ్ ఎగ్స్ కూడా డైలీ తినమన్నారు, నేను తినట్లేదు, ఎందుకంటే ప్రెగ్నెన్సీలో తిని తిని బోర్ కొట్టేసింది. కానీ తినాలి ఇంక ఇప్పటి నుంచి అయినా. నేను కూడా ఫ్రూట్స్ ఎక్కువ తినట్లేదు,
వెజిటబుల్స్ అయితే బాగానే తింటున్నానండి, కానీ ఫ్రూట్స్ తక్కువ.
ఫ్రూట్స్ ఎగ్స్ ఇవి తినట్లేదు, మీట్ బాగా తింటున్నా.
చెప్పాను కదా, మన పెద్దవాళ్ళు బేబీకి తల నిలబడడం కోసము గోట్ హెడ్ తింటే ఇంకా త్వరగా తల నిలబడుతుంది అనేసి అంటారు. సెకండ్ నుంచి థర్డ్ మంత్లో బేబీస్కి ఏంటంటే వాళ్ళకి ఈ బోన్స్ ఉంటాయి కదా, అవి స్ట్రాంగ్ అవుతూ ఉంటాయి మెడ నిలబడడానికి. అంటే అప్పటి వరకు మనము బ్యాక్ సపోర్ట్ ఇస్తాం కదండి వాళ్ళకి నెక్ దగ్గర. ఇంకొక థర్డ్ మంత్ వచ్చేసరికి కొంచెం బాగా తల పైకి లేపడము అట్లా చేస్తారు. సో ఇట్లా గోట్ హెడ్ తినడం వల్ల వాళ్ళు ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉంటారని బిలీవ్ చేస్తారు మా సైడ్ అయితే. ఇంకా అందుకనేసి మా నాన్న అయితే ఇంకా సండే సండే ఇట్లా తీసుకొస్తానంటారు. కానీ నేనే గోట్ హెడ్ అంటే ఇంతకుముందు తినేదాన్ని కాదు నాకు అసలు. అంతే, అది కాల్చి కట్ చేస్తారు, ఆ స్మెల్ అంటే స్మోక్ స్మెల్ వస్తూ ఉంటుంది, కాలుస్తారు కదా, అందుకనేసి ఎందుకో నాకు అది నచ్చేది కాదు. కానీ మొన్న తిన్నప్పుడు బాగానే అనిపించిందిలేండి, అది తింటే మంచిదే అంట. ఇంకా బ్రెయిన్ చేస్తుందమ్మ, బ్రెయిన్ ఫ్రై అయితే బాగానే ఉంటుంది, కానీ అదే కొంచెం కష్టంగా తినాలి. టేస్ట్ బాగానే ఉంది కానీ మనకి లోపల ఫీలింగ్ ఒక డిఫరెంట్ ఫీలింగ్ పట్టుకొని తింటా ఉన్నాం అనుకోండి, అదే ఉంటుంది ఎంత మంచిగా అనిపించినా కూడా. అయినా కూడా బాగుందిలే బాగుందిలే అన్నట్టు ఇంకా తిన్నానమాట.
ఇంకా అంతా కవర్ చేసేసానా. ఇంకొకటి బాదం ఉంటుంది కదా, నానబెట్టి తింటాం కదా జనరల్గా, అది డైజెస్ట్ అవ్వదంట. ఇంకోటి కూడా చెప్పారు, అబ్బాయిలకి అమ్మాయిలకైనంత డైజెస్ట్ అవ్వదంట. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు.
ఇంకా తిన్న వెంటనే వజ అని ఉంటుంది ఒక ఏరు, ఏరంట వేరు సారీ.
ఆ వజ ఉంటుంది కదా, ఆ వేరుని కొంచెం కాల్చుకొని తిన్నామనుకోండి, అంటే ఇప్పుడు కొన్ని ఫుడ్స్ నేను చెప్పాను కదా, రాగి సంగటి కానీ చపాతీ కానీ ఇట్లా మటన్ కానీ ఇట్లాంటివి తిన్నప్పుడు మనకి ఇది డైజెస్ట్ అవ్వదేమో అనే ఫీలింగ్ వచ్చినప్పుడు అది కొంచెం కాల్చుకొని తిన్నామంటే ఈజీ డైజెషన్ అయిపోతుందంట. అది కూడా కొంచెం కష్టమే తినడము, చాలా ఘాటుగా ఉంటుంది, డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది, స్మెల్ కూడా ఆడుగా ఉంటుంది. కానీ తప్పదు, మన కోసం, మన బేబీ కోసము. అండ్ అలాగే ఓన్లీ బేబీ కోసమే కాదండి, మన కోసం కూడా ఫుడ్ తీసుకోవాలి. మనం కూడా చాలా వీక్ అయిపోయి ఉంటాము. నేను అది ఇప్పుడిప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఫస్ట్ మంత్లో నాకు అంత అనిపించలేదు, కానీ సెకండ్ మంత్కి వచ్చిన తర్వాత అసలు విపరీతమైన కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఇది అంటే మనకు Delivery అయినప్పుడు మనం చాలా వీక్ అయిపోయి ఉంటామండి. చెప్పాను కదా, పోను పోను మెల్లమెల్లగా తెలుస్తుంది అది. అది మనం ఎట్లా స్ట్రాంగ్ కావాలంటే ఇంక ఇట్లనే ఫుడ్ తీసుకోవడం వల్ల. వెజిటేరియన్స్ అయితే మంచిగా వెజిటబుల్స్, ఫ్రూట్స్ తినండి. నాన్ వెజిటేరియన్స్ అయితే ఇంకేంటి, ఫుల్గా మంచిగా మీట్, చికెన్, ఎగ్స్ ఇవంతా తినండి. అట్లనే మర్చిపోయాను మీకు చెప్పడము, ఆకుకూరలు చాలామంది ఆకుకూరలు పెట్టరు Delivery అయిన తర్వాత, పప్పు కూడా పెట్టరు అసలు. అట్లంతా ఏం ఉండదండి, మనకి కార్బ్స్ రావాలి కదా. పప్పు ఖచ్చితంగా తినండి. ఆకుకూరలు మీకు ఏది దొరుకుతుంది, మునగాకు, దంట్లాకు, అదే ఏమంటారు దాన్ని, తోటకూర, పాలకూర, మెంతికూర, ఏది దొరికితే అది తినండి, అస్సలు స్కిప్ చేయకండి. మంచిగా కరివేపాకు పొడి ఉంటే అది కూడా తినండి. ఇప్పుడు మనం పొడి తింటాం కదా, వీళ్ళు వెల్లుల్లి కారం అది ఇస్తారు కదా, దాని ప్లేస్లో కరివేపాకు పొడి, మునగాకు పొడి అట్లా యాడ్ చేసుకోండి, మంచిది. మీరు ఒకవేళ డైరెక్ట్గా తినలేకపోతే అట్లా ఆకుకూరలు కూడా మంచిగా తీసుకోండి అబ్బా. అంటే కొంతమంది అప్పట్లో అప్పట్లో మన పెద్దవాళ్ళు తినే ఫుడ్డే మంచి స్ట్రాంగ్ ఫుడ్ కదండి. మిల్లెట్స్ అంతా తింటా ఉండే వాళ్ళేమో. Delivery తర్వాత వాళ్ళు ఇట్లా కొంచెం diet follow అయినా కూడా ఏం తినకుండా వాళ్ళకి అంత ఎఫెక్ట్ అయ్యేది కాదేం మరి. ఇప్పుడు మన ఫుడ్కి వాళ్ళ ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం అసలే అన్హెల్దీ ఫుడ్ తిని తిని వీక్గా ఉంటాము. Delivery అయినాక ఇంకా వీక్ అయిపోతాం కాబట్టి కొంచెం ఇవన్నీ కూడా స్కిప్ చేస్తే ఇంకా మనం ఇంకా వీక్ అయిపోయి చాలా కష్టమైపోతుంది. అందులోనూ చాలామంది ఇప్పుడు జాబ్ చేస్తున్నారు అమ్మాయిలు, చాలాసేపు కూర్చోవాల్సి వస్తుంది. ఈవెన్ సాఫ్ట్వేర్స్ అయినా కూడా eight to nine hours system ముందట కూర్చొని చేయాలంటే బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది. ఫుడ్ మంచిగా తినండి, అట్లా ఏవి స్కిప్ చేయకుండా, అంటే చేయాల్సినవి ఖచ్చితంగా చేయాలంటే చెయ్యండి.
నేనైతే నైంటీ ఫైవ్ పర్సెంట్ డాక్టర్ చెప్పినట్టే follow అవుతానండి. కొంతమంది అన్నీ నువ్వు డాక్టర్ చెప్పినట్టే వింటావా అని కూడా అంటారు మా ఇంట్లో వాళ్ళు అందరూ. అవును, కొన్ని కొన్ని డాక్టర్ చెప్పినట్టే వినాలి, కొన్ని కొన్ని పెద్దవాళ్ళు చెప్పినవి కూడా వినాలి. అందుకే చెప్తున్నాను, ఖచ్చితంగా స్కిప్ చేయండి అంటే ఖచ్చితంగా చేయండి. కొంచెం ట్రై చేయండి చెప్పనీకి తినాలి అనేసి. ఇంక ఇది నేను follow అవుతున్న diet అయితే మిమ్మల్ని కూడా ఇట్లనే follow అవ్వండి అని అయితే నేను చెప్పనండి. నేను ఎట్లా follow అవుతున్నానో మీకు చెప్పాను చెప్పాను కదా, నేను ఆల్మోస్ట్ డాక్టర్ చెప్పినట్టే follow అవుతున్నాను. ఇంకా నాకు నచ్చినట్టు తింటున్నాను, కొన్ని కొన్ని స్కిప్ కూడా చేస్తున్నా. మీకు చెప్పాను కదా, కొంచెం ఫ్రూట్స్ తక్కువ తింటున్నా, ఎగ్స్ కూడా తక్కువ తింటున్నాను అనేసి. ఇంకా అవి కూడా కొంచెం బాగానే తినాలి ఈ నెక్స్ట్ మంత్ నుంచి. ఇంకా అదండి నేను follow అవుతున్న diet అయితే మీకు అంతా షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో మదర్హుడ్ గురించి, బేబీకి కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చే ప్రాబ్లమ్స్, స్లీప్ ఇవంతా నేను రేపటి వీడియోలో చెప్తాను. ఇక్కడ వరకు వీడియో చూసారంటే నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, అసలు మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి అబ్బా. ఫుల్ వీడియో చూసినందుకు thank you so much. అలాగే మిగిలిన వీడియోలు కూడా చూడండి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.